హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. This is Sri Alankara Fashions. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ చంద్రహారంలో ఏ కలర్ తీసుకున్నా కూడా త్రీ నైంటీ రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇవైతే బిగ్ సైజ్ బుట్టాస్ అండి. చాలామందికి ఎలా బుకింగ్ చేసుకోవాలని అయితే చాలామంది డౌట్ ఉంది. ఈజీ బుకింగ్ ప్రాసెస్ అండి. మీకు ఈ వీడియోలో కానీ ఏది అయినా సరే అండి, ఏ వీడియోలో అయినా జ్యువెలరీ నచ్చితే ఆ జ్యువెలరీస్ అనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన double seven two nine eight nine three five four one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసేసుకోండి. వన్స్ నేను రిప్లై ఇచ్చిన తర్వాత నేను ఫార్మాట్ కూడా పెడతాను, మీకు ఫోన్పే నెంబర్ కూడా సెండ్ చేస్తానండి. ఆ ఫోన్పే నెంబర్కి పేమెంట్ చేసేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవడమే అండి. మీకు మ్యాక్సిమం ఫైవ్ టు సెవెన్ డేస్లో అయితే కొరియర్ రీచ్ అయిపోతుంది. ఇన్ కేస్ బీడ్స్ కలెక్షన్స్ ఏమన్నా మేకింగ్ కలెక్షన్స్ అయితే నేను డెలివరీ టైం కూడా చెప్తానండి. Maximum ten to fifty days అలా ఆ టైం అయితే పడుతుంది. అన్నిటి కాదండి, ఓన్లీ మేకింగ్ వాటికి మాత్రమే. Bangles కూడా two four two six two eight sizes అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చి తీసుకోవాలి అనుకుంటే త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఇవైతే పూర్తిగా హ్యాండ్ మేకింగ్ కలెక్షన్స్ అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి, వేసుకుంటే సూపర్గా ఉంటుంది. క్వాలిటీలు అయితే అస్సలు తగ్గేదే లేదండి, ఎందుకంటే ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తాయి. బీడ్స్ కలెక్షన్సే కాదండి, ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా సూపర్ క్వాలిటీగా ఉంటాయి. ఒకసారి మన రివ్యూస్ కానీ ఫీడ్బ్యాక్స్ కానీ వన్స్ చెక్ చేయండి. కమ్యూనిటీ ట్యాబ్లో అయితే నేను ఎవ్రీడే అప్లోడ్ చేస్తాను మ్యాక్సిమం కస్టమర్ పంపినవి అయితే. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే, కలర్స్ ఇంకా కావాలనుకుంటే మెసేజ్ చేయండి. నేనైతే మీ కలర్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఎందుకంటే కలర్ షేర్ చే షేర్ చేయట్లేదు అంటే లెంత్ వీడియో అవుతుంది. చాలామంది లాంగ్ వీడియో చూడట్లేదు, మరీ ఎక్కువ ఫైవ్ మినిట్స్ దాటితే అసలు స్కిప్ చేసేస్తున్నారు. అందుకోసమే నేను సింగిల్ కలర్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా. అలాగే ఇయర్ రింగ్స్ కానీ bangles కానీ, bangles అయితే పర్టికులర్గా అండి, సైజెస్ కూడా అవైలబిలిటీ చెక్ చేసే చేసుకునేటప్పుడు వన్స్ నాకు అప్పుడే చెక్ చేసేటప్పుడే మెసేజ్ చేయండి. నేను అప్పుడే చెక్ చేసేసి మీకు చెప్తాను. ఎందుకంటే మళ్ళీ మీ వరకు మెసేజ్ వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి, అప్పటికి స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి మీరు పర్ఫెక్ట్గా అవైలబిలిటీ చెక్ చేసుకునేటప్పుడే సైజ్ కూడా కంపల్సరీగా మెన్షన్ చేయండి, ఓకేనా. మీరు కన్ఫర్మ్గా కావాలనుకున్నప్పుడైతే లేట్ అస్సలు చేయొద్దండి. ఎందుకంటే స్టాక్ ఉండకపోవచ్చు, లేకుంటే మీ బ్యాంగిల్ సైజెస్ అయినా ఉండకపోవచ్చు, సేమ్ కలర్స్ ఉండకపోవచ్చు. కాబట్టి నేను పోస్ట్ చేసిన వెంటనే మీరైతే ఆర్డర్ బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి. ఈ కలెక్షన్స్ నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నాయి అని అన్నది. లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే మన వీడియో చాలామందికి రెఫర్ చేసే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా. అలాగే పెండెంట్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. నేను లాస్ట్ కొన్ని వీడియోస్లో కూడా పెండెంట్స్ అయితే చాలా అప్లోడ్ చేశాను.
ఎవరికైనా కావాలనుకుంటే ఎస్టర్డే వీడియోలో కూడా అష్టలక్ష్మి పెండెంట్ చాలామందికి అడిగారు కదా, ఒక త్రీ వీక్స్ బ్యాక్ అడిగారు ఇలాంటి పెండెంట్స్ కావాలని. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఎస్టర్డే వీడియో అయితే చూడండి, మీకు అష్టలక్ష్మిలో కలర్స్ కూడా ఉన్నాయి. అందులోకి వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Only three double nine rupees మాత్రమే ఉన్నాయండి. త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ అష్టలక్ష్మి బ్లాక్ బీడ్స్ చూసాం కదా, దాంట్లోనే ఇలా గణేష్ ఉందండి, సూపర్గా ఉంది. ఇది సెకండ్ టైం రీస్టాక్ అయిందండి. అందులో కూడా ఇప్పుడు ప్రైస్ అయితే చాలా తక్కువలో వచ్చేసింది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇదైతే పూర్తిగా మెహందీ పాలిష్లో వచ్చేస్తుందండి. ఓకేనా, ప్లీజ్ త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.